సుమిత్రను దాచి మోసం చేశావంటూ దీపను కొట్టబోయిన శివనారాయణకు పారిజాతం కుట్ర గురించి నిజం చెప్పించిన కార్తీక్, షాక్లో జ్యోత్స్న. ఇంతకు శివనారాయణకు ఎవరితో నిజం చెప్పించాడు కార్తీక్? మరి సుమిత్రను దీప దాచిపెట్టిందనే విషయం ఎలా బయటపడింది? శివనారాయణ దీప మీద చేయి చేసుకోవడానికి ముందుకు రావడమేంటి? అసలు దీనంతటి వెనుక ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదగా జగన్నాటక సూత్రధారి అయినటువంటి కార్తీక్ ఒక కథని ముందుకు నడిపించాడు. ఎందుకంటే సుమిత్ర తనంతట తాను బయటికి రావాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగి తీరాలి. దీప నిజం బయట పెట్టడానికి ఒప్పుకోవట్లేదు. కారణం ఏంటంటే తన తల్లికి ఏం జరుగుతుందోననే భయంతోటి. ఇక ఇలా వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నటువంటి పని వల్ల ఇక్కడ అందరి దృష్టి కూడా కార్తీక్ ఏదో చేస్తున్నాడు, కార్తీక్ సుమిత్ర గురించి తెలిసి కూడా నిజం బయట పెట్టట్లేదు అని చెప్పి ఆలోచన మారిపోతూ ఉంది. కొంతవరకు శివనారాయణ డిఫెండ్ చేస్తూ వస్తున్నా కూడా పారిజాతం, జ్యోత్స్న ఇద్దరూ కూడా ఇక ఓవర్కమ్ చేయటం మొదలుపెట్టారు. అలా చేసే క్రమంలోనే శివనారాయణ మనస్సుని కూడా మార్చేసే పని మొదలుపెట్టారు. ఇక ఇదంతా చూస్తున్నటువంటి కార్తీక్ పరిస్థితి చేయిజారిపోతోందని అర్థం చేసుకుంటాడు. అలా అర్థం చేసుకుని దీపని బ్రతిమలాడతాడు. మామయ్యకి చెప్దాము, ఎట్టి పరిస్థితుల్లోనూ మామయ్య ఒక్కడికైనా చెప్దాము అంటే ఆ అమ్మ చెప్పొద్దు అంది కాబట్టి చెప్పడానికి వీల్లేదు అని దీప అడ్డుకుంటుంది. పోయినసారి కూడా ఇలాగే అడ్డు చెప్పావు, నువ్వు అన్నావు కదా అని నేను వాళ్ళకి వాళ్ళ దగ్గర విషయాలు దాచిపెట్టాను, కానీ చివరాఖరికి ఇబ్బంది పడ్డాం. ఈసారికి నా మాట వినంటే ఇది నా మాట కాదు, మా అమ్మ మాట, దయచేసి దీన్ని దాటొద్దు బావా అని చెప్పి దీప మళ్ళీ ఆపేస్తుంది. ఇక ఇలా కాదు, సుమిత్రత్తయ్య తనంతట తాను బయటికి రావాలి అంటే ఏదో ఒక ప్లాన్ చేయాలి అని ఆలోచించినటువంటి కార్తీక్ ఇక శివనారాయణ the sorry Dasharath దగ్గరకు వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి కార్తీక్, మావయ్య ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కార్యాలు జరగాలి అంటే కొంత నాటకమాడక తప్పదు అని అంటాడు. ఇప్పుడు ఏం జరగడానికి ఏం నాటకం ఆడాలరా, లేక ఎవరైనా నాటకం ఆడుతున్నారా అంటాడు. లేదు మావయ్య, నువ్వు నేను కలిసి ఒక నాటకం ఆడబోతున్నాం. ఈ నాటకం ద్వారా నీకు మంచే జరుగుతుంది, ఈ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే ఒకవేళ కోపంలో ఒక మాట తూలే పరిస్థితులు వచ్చినా, ఒకరినొకరు మాటలనుకునే పరిస్థితులు వచ్చినా అన్ని నిజాలు బయటపడతాయి. దాని ద్వారా ఎప్పటినుంచో రహస్యంగా ఉండిపోయిన కొన్ని విషయాలు బయటకొస్తాయి అని అంటాడు. ఏం జరగబోతోందో నాకు తెలియదు. దీనివల్ల ఎవరికి ఏం లాభమో ఎవరికి ఏం జరుగుతుందో నాకు అనవసరం. నువ్వు చెప్పావు కాబట్టి నేను చేస్తాను, ఏం చేయాలో చెప్పరా అంటాడు దశరథ్. నీకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది సరేనా, మీ ఫ్రెండ్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడే నువ్వు హార్ట్ స్ట్రోక్ వచ్చి ఐసీయూలో ఉంటావు. సుమిత్రత్తయ్య ఖచ్చితంగా బయటకొస్తుంది అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా దశరథ్ ఏంట్రా నువ్వనేది అంటే, నేను చెప్తున్నాను కదా మావయ్య, నేను చెప్పానంటే నీకు నమ్మకమేగా అని అనగానే, నమ్మకమేరా, ఖచ్చితంగా మీ అత్తయ్య బయటకు వస్తుంది అని నాకు నమ్మకమే అని అంటాడు. దాంతో ఇక తర్వాత ఏం జరుగుతుందనేది నువ్వే చూద్దుగాని, రేపే దీనికి మనం శ్రీకారం చుడదాం అని అంటే సరే అంటాడు దశరథ్. ఇక దశరథ్ తెల్లవారుజామున గుండె నొప్పి వచ్చినట్టుగా ఇక జ్యోత్స్నని వాళ్ళని పిలిచి కార్తిక్కి కాల్ చేయి అంటూ స్పృహ తప్పిపోతాడు. ఒక్కసారిగా శివనారాయణ కంగారు పడుతూ కార్తీక్కి కాల్ చేస్తాడు. ఇక కార్తీక్ అయితే ఏంటి జ్యోత్స్న నువ్వు చెప్పేది అంటే, అవును బావా, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు, భయం వేసిపోతుంది, నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని చెప్పని అంటే, మామయ్యకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందా, నేను బయలుదేరుతున్నాను, మీరు కంగారు పడకండి, ముందు హాస్పిటల్కి తీసుకుపదా అని అంటే, ఏ హాస్పిటల్కి బావా అనగానే, దగ్గరలోనే మామయ్య వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ ఉంది, పద అక్కడికి, నేను వస్తున్నాను అంటాడు. ఆ అలాగే బావా అంటూ గబగబా ఇక జ్యోత్స్న దశరథ్ని తీసుకుని దశరథ్ వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్కి తీసుకెళ్లిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ తన ఫ్రెండ్కి ఏం చేయాలి ఏంటి అనేది కార్తీక్ దశరథ్ ఇద్దరు చెప్పి ఉండడం వల్ల ఎప్పుడైతే దశరథ్ని తీసుకొచ్చారో వెంటనే ఐసీయూలోకి షిఫ్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. దాంతో అక్కడ లోపలేదో జరుగుతోందనే కంగారు ఇటు జ్యోత్స్నలో, పారిజాతంలో, ఇంకా శివనారాయణలో అందరిలోనూ కలుగుతుంది. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏంటిదంతా అనుకుంటూ ఉండగానే ఇక ఈలోపు ఇక్కడ దీప చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి దీప అంటూ సుమిత్ర బయటకొస్తుంది. అది అది అమ్మా అంటూ దీ దీప బాధపడుతూ ఉంటుంది. ఏమైంది అంటే కాంచన కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది కాంచన, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పని అనగానే, అది వదినా అది అంటూ ఉంటుంది కానీ ఏమీ చెప్పదు. ఏదో జరిగింది, మీరు నా దగ్గర దాచిపెడుతున్నారు, ఏం జరిగింది అని అంటుంది ఇక సుమిత్ర. దాంతో వదినా నన్ను క్షమించు, నేనిక చెప్పక తప్పట్లేదు, అన్నయ్యకి గుండె నొప్పి వచ్చిందట, హాస్పిటల్లో జాయిన్ చేశారు, కార్తీక్ ఇప్పుడే వెళ్ళాడు అనగానే, ఏంటి నువ్వు చెప్తోంది వదినా అని ఏడుస్తుంది కాంచన సుమిత్ర అయితే. అవును వదినా, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు, నీకు తెలియనియొద్దన్నాడు, అందుకోసమే నేను మీకు చెప్పలేక ఇక్కడి నుంచి వెళ్ళలేక బాధపడుతూ కూర్చున్నానంటే, పద దీప ముందు వెళదాం పద అని చెప్పని అంటా అంటుంది ఇక సుమిత్ర. దాంతో ఇక ఆల్రెడీ కార్తీక్ దీపతో ఒక మాట చెప్తాడు.
ఏమనంటే, నువ్వు మీ అమ్మని తీసుకుని హాస్పిటల్కి వచ్చినప్పుడు ఒకవేళ అక్కడ పరిస్థితులు అన్నీ కూడా పూర్తిగా చేజారిపోతున్నాయి, నువ్వు దోషిగా నిలబడే పరిస్థితి వచ్చింది అన్నప్పుడు నీ నోటితో నువ్వే నిజం చెప్పేశాయి. అర్థమైందా? అక్కడ పరిస్థితులు ఎలాంటి అననుకూలమైనటువంటివి ఉన్నా కూడా నువ్వు ఏమాత్రం భయపడొద్దు, నిజం చెప్పేశాయి అని చెప్పని అంటాడు. దాంతో దీప ప్రిపేర్ అయ్యే హాస్పిటల్కు బయలుదేరుతుంది. ఇక కాంచన, సుమిత్ర, దీప వెళ్లేసరికి శివనారాయణ షాక్ అయిపోతాడు. ఏంటి కాంచన, సుమిత్ర సుమిత్ర అంటూ ఉంటే, నాన్న నీకంతా నేను తర్వాత చెప్తాను అని చెప్పని అంటే, ఇంకా తర్వాత చెప్పేదేంటి తాత, ఇక్కడ విషయం అర్థం కావట్లేదా? మమ్మీ కాంచనత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంది, ఇప్పుడు ఈ విషయం తెలిసి వచ్చింది అని చెప్పని అంటే, ఏంటి సుమిత్ర నిజమేనా ఇదంతా? చెప్పు కాంచన, ఇదంతా నిజమేనా? జ్యోత్స్న అంటోందే నిజమా అని అనేసరికి కాంచన ఏం మాట్లాడకుండా అలా నిలబడిపో అదే కూర్చుని ఉంటుంది. ఈలోపు సుమిత్ర, మామయ్య గారు ఆయనకేమైంది, ఎలా ఉంది అనగానే, సుమిత్ర నీ అంతట నువ్వుగా వచ్చుంటే నేను బాధపడేవాణ్ణి కాదు, కాని ఈరోజు నా కొడుక్కి ఈ పరిస్థితి వచ్చిన తర్వాత నువ్వు బయటకొచ్చావు, అది కూడా ఇదిగో నా కూతురింట్లోనే ఇన్నాళ్లు ఉండి ఇప్పుడు బయటకొచ్చావు. ఏమనాలి నిన్ను, ఏం చెయ్యాలి నిన్ను, నాకు అర్థం కావట్లేదు. అసలు నిన్ను అక్కడికి తీసుకెళ్ళింది ఎవరు అంటే, ఇంకెవరయ్యుంటారు తాత, దీపే అయ్యుంటుంది, దీపే తీసుకెళ్ళుంటుంది. చెప్పు దీపా, నేను చెప్తోంది అబద్ధమా? మా అమ్మ మీద ఒట్టేసి చెప్పు, నువ్వే కదా మా అమ్మని మీ ఇంటికి తీసుకెళ్ళింది అనగానే, తాతయ్య గారు అసలేం జరిగిందో నేను చెప్తాను, కొంచెం వినండి తాతయ్య గారు అంటూ ఉంటుంది. ఏం చెప్తావు దీపా? నిన్ను నీ భర్తని పిచ్చివాడ్లా నమ్మాను, మీరేదంటే అదే నిజమనుకున్నాను. ఏడివీడు కార్తీక్ ఎక్కడా అని చెప్పని అంటూ ఉంటే, తాత ఇక్కడే ఉన్నాను అంటాడు. ఏరా, నా ఇంటి దీపాన్ని, నా ఇంటి మహాలక్ష్మిని నీ ఇంట్లోనే పెట్టుకుని కనీసం దొరికింది అనే విషయం కూడా చెప్పకుండా నా కొడుక్కి ఈ స్థితి తీసుకొచ్చావు. ఏమనాలరా నిన్ను, ఏం చెయ్యాలి నిన్ను, ఎందుకు ఇలా చేశావు దీపా అని అంటే, ఇక కార్తీక్, చెప్పు దీపా, ఎందుకు చేశావో చెప్పు. అర్థం చేసుకోకపోవటం చేసుకోవడం అనేది వాళ్ల విచక్షణకే వదిలేద్దాం, చెప్పు, భయమేమీ అవసరం లేదు అని చెప్పని అంటే, మా అమ్మని కాపాడుకోవడానికి అంటుంది. మీ అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది మీ అమ్మ? హ, తను మా అమ్మ అంటుంది జ్యోత్స్న. నోరు ముయ్ జ్యోత్స్న, కాసేపు నోరు మూసుకుని ఉండు అనగానే, నా మనవరాల్ని తిడతావేంటి దీపా అంటూ నీ ఇంట్లో పెట్టుకుని నిజం దాచిపెట్టి అంటూ శివనారాయణ చెయ్యెత్తుతాడు. తాత ఒక్క నిమిషం, తను చెప్పేది కూడా వినాలి కదా, ఎందుకు నువ్వు అంత కంగారు పడిపోతున్నావు అని అంటే, హో నిన్ను నమ్మినందుకు నువ్వు నా మీదే చెయ్య మాట్లాడేంత గొప్పవాడివైపోయావా అని అంటూ, చెప్పు ఏం చెప్తావో చెప్పు అంటాడు శివనారాయణ. పారిజాతం పక్క నుంచి ఇంకేం కథలు చెప్తుందండి, చెప్పాల్సిన కథలన్నీ కార్తీక్ గడు ఇన్ని రోజులు చెప్పాడు కదా అనగానే, నువ్వాగు పారిజాతం అంటూ చెప్పు దీపా అని చెప్పని అంటాడు శివన్నారాయణ. ఏం చెప్పను తాతయ్య, ఆ రోజున నేను అమ్మని వెతుకుతూ వెళ్ళాను. అలా వెళ్లేసరికి అమ్మ ఒకచోట కూర్చుని ఉంది అంటూ ఉంటే అమ్మ అమ్మ అని పదిసార్లు అనకు అని అంటుంది ఇక జ్యోత్స్న. అంటాను, అమ్మ అనే అంటాను అని అంటుంది దీప. ఇప్పుడు మీ ఇద్దరి గొడవ ఆపి నాకు విషయం చెప్పు అనగానే ఇక అలా వెళ్లేసరికి అక్కడ అక్కడ అమ్మ దగ్గరున్న నగలన్నీ తీసుకుని రౌడీ వెధవలు అమ్మని కొట్టబోతుంటే వాళ్ళని కొట్టి అమ్మని కాపాడుకున్నాను. అలా కాపాడుకుని నేను తీసుకురాబోతూ ఉండగానే నన్ను రౌడీ వెధవ కర్రతో కొట్టబోతుంటే అమ్మ అడ్డు వెళ్ళింది. దాంతో అమ్మ తలకి దెబ్బ తగిలింది. స్పృహలో లేని తల్లి నా తల్లిని నేను నా ఇంటికి తీసుకెళ్లాను. అప్పటికే తను నా దగ్గర మాట తీసుకుంది. తను కనిపించిందని కాని పలానా చోట ఉందని కాని మీకెవరికైనా చెప్తే తను చచ్చినంత ఒట్టని. అలాంటి పరిస్థితుల్లో మీకెలా చెప్పమంటారు తాతయ్య? నా కన్న తల్లిని నన్ను పోగొట్టుకోమంటారా అని అనగానే, కన్న తల్లా ఏం మాట్లాడుతున్నావు దీపా అంటుంది జ్యోత్స్న. నిజం మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు నీకు తెలిసినా నువ్వు బయట పెట్టని నిజం మాట్లాడుతున్నాను. తల్లి తండ్రి తాత అందరూ ఉండి కూడా నన్ను అనాథని చేసిన నీ నానమ్మ చేసిన కుట్రకు సంబంధించిన నిజం మాట్లాడుతున్నాను అంటుంది. ఏంటి దీపా నువ్వనేది అంటే, అవును తాతయ్య, ఇదిగో ఈ పారిజాతం గారు నేను పుట్టగానే నన్ను మా అమ్మ సుమిత్రమ్మ దగ్గర నుంచి తీసి ఎవడి చేతికో ఇచ్చి చంపమని చెప్పింది. ఆ మహానుభావుడు తను చనిపోయాడు, కాని నన్ను మాత్రం బస్టాండ్లో పడేశాడు. అలా పడేసేసరికి అక్కడి నుంచి నన్ను పెంచిన ఆ కుబేర్ అనే కడుపేదవాడు తీసుకెళ్లి ఇంత గొప్పగా పెంచాడు. నన్ను చిన్నప్పటి నుంచి కూడా నీ కుటుంబానికే అంకితం చేసేశాడు తాత దేవుడు. అందుకే నా చిన్న వయసులోనే నీ మనవణ్ణి కాపాడాను. పెద్దయిన తర్వాత నీ కోడల్ని కాపాడాను. ఆ తర్వాత నీ ఇంటికి సేవ చేస్తూనే వచ్చాను. కాని గుర్తెరగనటువంటి మనిషిగా మిగిలిపోయాను. ఇదంతా తెలిసి కూడా జ్యోత్స్న నిజం బయట పెట్టకపోగా వారసత్వం ఎక్కడ తన చేజారిపోతుందోనని నన్ను నా కూతుర్ని చంపాలని చూసింది. నా తల్లి కళ్లకు గంతలు కట్టింది. కనబడేదంతా నిజమనుకునేలా నా తల్లిని మౌల్ చేసుకుంది. ఇదంతా మీ అందరికీ చెప్పాలని ఎప్పటినుంచో అనుకున్నాను. కాని బావ చెప్పొద్దన్నాడు. సమయం వచ్చినప్పుడు బయట పెడతానన్నాడు అని అనగానే ఇక దాంతో ఒక్కసారిగా శివనారాయణ, ఎర కార్తీక్ ఇదంతా నిజమా అని అంటే, అవును తాత ఇదే నిజం అనగానే, ఇదంతా నిజమని ఎలా నమ్మాలి అంటుంది జ్యోత్స్న. నీ కన్న తండ్రైన దాసు తల మీద నువ్వు కొట్టావే, అదే దానికి సాక్ష్యం. నీ తండ్రికి నిజం మొత్తం తెలుసని ఆ నిజమంతా ఎక్కడ బయటపడుతుందోనని కంగారుతో మీ నాన్న తల మీద కొట్టావు కదా అని అంటే, ఏమే జ్యోత్స్న, మీ నాన్న తల మీద కొట్టింది నువ్వా, మీ నాన్నని చంపాలనుకుంది నువ్వా అంటూ పారిజాతం నోరు జారుతుంది. ఒక్కసారిగా విను తాత, నిజాలు బయటకొస్తున్నాయి విను అని అంటాడు కార్తీక్. ఏంటి పారిజాతం అన్నావు అంటే జ్యోత్స్న దాసు కూతురన్నది నిజమన్నమాట అనగానే, ఆ అది కాదండి అంటే అది అంటూ ఉండేసరికి నోరు ముయ్, చాలు, నాకు మొత్తం అర్థమైంది. నీకు నా మీదున్న కోపం, నా మీదున్న కక్షతో నీ కొడుకుని చేరతీయలేదనేటటువంటి కక్షను సాధించుకోటానికి నా మనవరాల్ని నా ఇంటి నుంచి, నా కోడల నుంచి, నా కొడుకు నుంచి దూరం చేసి నీ మనవరాల్ని తీసుకొచ్చి అందలం ఎక్కించావన్నమాట. ఎరా కార్తీక్, ఇదేనా జరిగింది అంటే, అదే తాత, నిజం తెలిసాక కూడా వీళ్ళు బయట పెట్టకుండా దీపని హతమార్చాలని ఎన్నోసార్లు ప్రయత్నించారు అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. ఇదంతా అయిపోయేటప్పటికి డోర్ ఓపెన్లోనే పెట్టుంటుంది, ఎవరూ అది గమనించుకోరు. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా జరిగిందని తెలిసే అత్తయ్యని బయటకు తీసుకురావడానికి మావయ్యతోటి నేనే నాటకమాడించాను అంటాడు. ఏంటి ఇదంతా నాటకమా అంటుంది పారిజాతం. అవును పిన్ని, నాటకమే అంటూ లోపల నుంచి దశరథ్ బయటకొస్తాడు. అలా వచ్చిన దశరథ్ జరిగిందంతా విని, ఎరా కార్తీక్, ఇదంతా నిజమా అంటే, అవును మావయ్య నిజం, ఇదే నిజం అని చెప్పి చెప్పేసరికి ఇక ఒక్కసారిగా దశరథ్ దీపను దగ్గరకు తీసుకుంటాడు. నువ్వు నిజంగా నా కూతురివి అయ్యుంటావు అని మొదటి నుంచి నా మనసు చెప్తూనే ఉంది. నీ బుద్ధులు, నీ ఆలోచనలు, నువ్వు ప్రవర్తించే తీరు ప్రతిదీ కూడా నన్ను సుమిత్రను రిజంబల్ చేస్తూనే ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా దాన్ని ఎలా నిజమని నిరూపించుకోవాలో అర్థం కాక సైలెంట్ అయిపోయాను. కానీ ఈరోజు అదే నిజమని, నా మనసు చెప్పిందే నిజమని రుజువయ్యింది అంటూ, నాన్న ఇప్పుడేం చేయాలో మీరే నిర్ణయించుకోండి అంటూ సుమిత్ర నన్ను క్షమించు అంటాడు దశరథ్. మీరే నన్ను క్షమించండి, నా కళ్లకు కట్టిన గంతల్ని నేను విప్పకోకుండా వాటితోటే ఆ పొరల వెనకాలే నా కళ్లను ఉంచేసుకుని మీ నిజాయి ఈ విషయాలన్నీ తెలుసుకోలేకపోయాను అంటూ సుమిత్ర బాధపడుతుంటే, బాధపడకు సుమిత్ర అంటాడు దశరథ్. మరిప్పుడు నిజం తెలుసుకున్న శివనారాయణ ఏం చేయబోతున్నాడు? ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? నాటకమాడించి మరీ నిజం బయట పెట్టించిన కార్తీక్ మీద దీప సారీ జ్యోత్స్న ఎలా పగ తీర్చుకుంటుంది? మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందనేది చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.